Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. తండేల్! యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య చేస్తున్న ఈ సినిమాపై ఇప్పుడు మంచి అంచనాలున్నాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా బాగా చేస్తుందన్న కామెంట్స్ ఉన్నాయి. ఇక ఈ కామెంట్స్ నిజమన్నట్టు ఈ మూవీ నాన్ థియేటికల్ రైట్స్ యాభై కోట్లు పలికిందని వినికిడి. ఇక థియేటికల్ రైట్స్ మ్యాటర్కి వస్తే అవి కూడా రికార్డ్ లెవెల్లో పలుకుతున్నాయని తెలుస్తోంది. ఇక ఈ విషయం పక్కన పెడితే గీతా ఆర్ట్స్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా తెరకెక్కుతున్న ఈ మూవీ ఫిబ్రవరి సెవెంత్న వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది. సంక్రాంతికి వస్తున్న మూవీ అందరి మన్ననలను అందుకుంది. కలెక్షన్స్ ను కుప్పలు తెప్పలుగా వచ్చేలా చేసుకుంది. షాకింగ్లీ మూడు వందల కోట్ల వైపు జెట్ స్పీడ్ లో దూసుకుపోతుంది. ఈ క్రమంలోనే ఈ మూవీకి దాదాపు రెండు వారాల్లో వంద కోట్ల లాభం వచ్చిందనే టాక్ ఫిలిం నగర్లో వినిపిస్తోంది. డెబ్బై రెండు వర్కింగ్ డేస్లో యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీతో దిల్ రాజు జాక్ పాట్ కొట్టారనే కామెంట్ కూడా ఫిలిం అనలిస్టుల మాటల్లో రీసౌండ్ చేస్తోంది. తమ హీరోకు ఓ సూపర్ డూపర్ హిట్ పడాలనే ఫ్యాన్స్ కోరుకుంటూ ఉంటారు. అందుకోసం పలానా స్టార్ డైరెక్టర్తో సినిమాలు చేయాలని తమ హీరోను వేడుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇందుకు భిన్నంగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ వెట్రిమారన్తో సినిమా చేయొద్దంటూ సోషల్ మీడియా వేదికగా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆయన తీసిన బ్యాడ్ గర్ల్ సినిమా వివాదాస్పదమైన నేపథ్యంలో తారక్ ఫ్యాన్స్ ఇలా రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఇది వరకే ఎన్టీఆర్ కోలీవుడ్లో జరిగిన దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెట్రిమారన్తో సినిమా చేయాలని ఉందంటూ చెప్పాడు. మరి ఇప్పుడు ఫ్యాన్స్ రిక్వెస్ట్కు తారక్ తలగ్గుతాడో లేక తన కోరిక మేరకు వెట్రితో సినిమా చేస్తాడో చూడాలి. Global star Ram Charan, man of masses N T R ఇప్పుడు బరిలో దిగుతున్నారు. యాక్షన్ చేసేందుకు రెడీ అవుతున్నారు. కానీ కలిసి కాదు, సెపరేట్గా. ఎస్, బుచ్చిబాబు సనా డైరెక్షన్లో చరణ్ ఆర్సీ సిక్స్టీన్ సినిమా షూటింగ్ను ఓ పక్క మొదలెడుతుండగా మరో పక్క ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ సినిమా షూటింగ్ను పరిగెత్తించేందుకు రెడీ అవుతున్నారు. దీంతో ఈ న్యూస్ తెలిసిన ఈ ఇద్దరు స్టార్ హీరోల ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. సినిమా అంటే ప్రాణం ఇచ్చే జక్కన్న తన సినిమా మేకింగ్ టైంలోనూ తన క్యాస్ట్ అండ్ క్రూకు కొన్ని కండిషన్స్ పెడుతుంటారు. తన రూల్స్తో తన సినిమాకు వర్క్ చేసే అందరినీ లాక్ చేస్తుంటాడు. ఇక ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కు కూడా అదే చేశాడు. ఈ సినిమా షూటింగ్ లొకేషన్కు నో ఫోన్ అంటూ ఓ కొత్త రూల్ పెట్టాడు. హీరో మహేష్తో సహా హీరోయిన్ ప్రియాంక చోప్రా ఫోన్లను కూడా లొకేషన్లోకి ఎంట్రీ ఇచ్చే ముందు ఇవ్వాల్సిందే అంటూ గట్టిగా చెప్పాడు. ఇందుకు సంబంధించిన ఓ అగ్రిమెంట్పై వారితో సంతకం కూడా చేయించాడట మన Jakkanna. Mahesh Babu Rajamouli cinema shooting Ramoji film సిటీలో వేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమా సెట్స్లో ప్రియాంక చోప్రా జాయిన్ అయ్యారు. తాజాగా బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహం కూడా మహేష్ సినిమా సెట్లో అడుగు పెట్టారు. ఈ సినిమాలో ప్రతి నాయకుడిగా జాన్ అబ్రహం నటిస్తున్నట్టు తెలుస్తోంది. వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ చిత్రాన్ని హిందీలో రీమేక్ చేసే ఛాన్స్ వస్తే తప్పకుండా చేస్తానంటున్నారు దర్శకుడు అనిల్ రావిపూడి. హిందీలో సల్మాన్ ఖాన్ అయితే సరిగ్గా సరిపోతారని చెప్పుకొచ్చారు. మరి నిజంగానే హిందీలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాను రీమేక్ చేస్తారేమో చూడాలి.
పూరి డైరెక్షన్లో రామ్ పోతినేని హీరోగా తెరకెక్కిన సినిమా డబుల్ ఇస్మార్ట్. థియేటర్లో కూడా సూపర్ హిట్ అయిన ఈ cinema Hindi version at present యూట్యూబ్లో దూసుకుపోతోంది, మంచి రెస్పాన్స్ రాబట్టుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా వంద మిలియన్ వ్యూస్ను క్రాస్ చేసింది ఈ సినిమా, అది కూడా నెల రోజుల్లోనే. దీంతో ఇదో రేరెస్ట్ రికార్డ్గా యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ రేంజ్ క్రేజ్ తెచ్చుకున్న యంగ్ టైగర్ తొందరలో హాలీవుడ్ సినిమా చేసేలా ఉన్నాడు. Superman, Guardian of the Galaxy, Suicide Squad వంటి సినిమాల దర్శకుడు జేమ్స్ గన్ దీనిపై తాజాగా హింట్ ఇచ్చాడు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఈయన ట్రిపుల్ ఆర్ సినిమాలో పులితో ఎన్టీఆర్ సీన్స్ అదుర్స్ అన్నారు. ఆయనతో పని చేయాలని తనకు చాలా ఆసక్తిగా ఉందన్నాడు. ఎన్టీఆర్ అద్భుతమైన నటుడని, భవిష్యత్తులో తారక్తో పనిచేసే అవకాశం వస్తే ఆనందంగా చేస్తా అంటూ చెప్పాడు. అందుకోసం ఎదురు చూస్తున్నా అంటూ చెప్పుకొచ్చాడు ఈయన. అఖండ టూ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే కుంభమేళాలో ఓ షెడ్యూల్ పూర్తి చేసిన మేకర్స్ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ చేస్తున్నారు. ఫిబ్రవరి రెండో వారంలో ప్రారంభం కాబోయే నెక్స్ట్ షెడ్యూల్లో బాలయ్య కూడా జాయిన్ అవుతారు. ఈ షెడ్యూల్లో బాలయ్య ఎంట్రీ సీక్వెన్స్ తెరకెక్కిస్తారు. గేమ్ చేంజర్ ఫలితంపై స్పందించారు నటి అంజలి. నటిగా తన బాధ్యతను నిర్వర్తించానన్నారు. కొన్ని సినిమాల్లో పాత్రలను బాగా నమ్ముతుంటాం, అలాంటి వాటిలో గేమ్ చేంజర్ ఒకటి. నాతో మాట్లాడిన వారు చాలామంది మంచి సినిమా అన్నారు, నాకది చాలు అని చెప్పారు అంజలి.